ఈరోజు బంధించి వాళ్ళందరూ ఈరోజు డెమోక్రటిక్ పద్ధతిలో ఓటేస్తానికి వెళ్తుంటే బస్సులు అద్దాలు పగలగొట్టి మహిళా కార్పొరేటర్ని గారు చూడకుండా వాళ్ళ మీద దాడి చేశారు ఈరోజు కూటమి ప్రభుత్వం సిగ్గులేని నాయకులు. ఈరోజు నిన్నగారు మేము రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారికి నిన్నగారు మేము అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ప్రత్యేకమైన అధికారిని నియమించాలి. ఏదైతే కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న దాడులు కానివ్వండి, దౌర్జన్యాలు కానివ్వండి, ఎలక్షన్ సమయంలో చేస్తున్న ప్రయత్నాలు కానివ్వండి అరికట్టాలని చెప్పని నిన్న అధికారిని గారిని కోరటం జరిగింది. ఆధ్వర్యంలో వాళ్ళ నాయకుల ఒక ఆధ్వర్యంలో ఒక గూండాల్లాగా రౌడీల్లాగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి సంబంధించిన మా కార్పొరేటర్లని, మా కౌన్సిలర్ని అందరం గారా ఈరోజు బంధించి వాళ్ళందరూ ఈరోజు డెమోక్రటిక్ పద్ధతిలో ఓటేస్తానికి వెళ్తుంటే బస్సులు అద్దాలు పగలగొట్టి మహిళా కార్పొరేటర్ని గారు చూడకుండా వాళ్ళ మీద దాడి చేశారు ఈరోజు కూటమి ప్రభుత్వం సిగ్గులేని నాయకులు. ఈరోజు నిన్నగారు మేము రాష్ట్ర ఎన్నికల కమిషనర్ గారికి నిన్నగారు మేము అందరం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ తరఫున ఒక ప్రత్యేకమైన అధికారిని నియమించాలి. ఏదైతే కూటమి ప్రభుత్వం ఆధ్వర్యంలో జరుగుతున్న దాడులు కానివ్వండి, దౌర్జన్యాలు కానివ్వండి, ఎలక్షన్ సమయంలో చేస్తున్న ప్రయత్నాలు కానివ్వండి అరికట్టాలని చెప్పని నిన్న అధికారిని గారిని కోరటం జరిగింది. అదేవిధంగా ఈరోజు నిన్న రాత్రి నుంచి ఏదైతే ఉదయం దాకా జరిగిన సంఘటనలు ఉన్నాయో, ముఖ్యంగా అనేక ప్రాంతాల్లో వాళ్ళకి బలం లేకపోయినా మా ఒక కౌన్సిలర్ని, కార్పొరేటర్ని వాళ్ళందరం గారు ఈరోజు భయపెట్టి బెదిరించి వాళ్ళ ఆస్తుల జోలికి వెళ్ళి చంపేస్తామని చెప్పని బెదిరించి ఈరోజు ఏదో కైవసం చేసుకోవాలని చెప్పిన ఉద్దేశంతో ఈరోజు కూటమి ప్రభుత్వం ముందుకెళ్తుంది. ఈరోజు 2021లో దాదాపుగా 98% మంది ఈ రాష్ట్రంలో ప్రజానీకం వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి, జగన్మోహన్ రెడ్డి గారికి స్థానిక సంస్థ ఎన్నికల్లో మాకు విజయం చేకూర్చడం జరిగింది. ఈరోజు వాళ్ళ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 6 నెలల కాలంలో అనేక ప్రాంతాల్లో కార్పొరేటర్ని భయపెడతాం, వాళ్ళ ఆస్తుల జోలికి వెళ్తాం, కౌన్సిలర్ని భయపెడతాం. ఈరోజు ఏదైతే ఎక్కడైతే ఉప ఎన్నికలు వచ్చాయో ఆ ప్రాంతంలో కూడా భయం లేకుండా పోలీస్ వారి గారు ఆశ్చర్యంగా ఉంది, పోలీస్ వారి గారు పట్టించుకోకుండా అంత దౌర్జన్యాలు దాడులు చేస్తున్నా గారు పట్టించుకోకుండా వాటిని అరికట్టకుండా ఈరోజు పోలీసు వారి గారు వ్యవహరిస్తున్నారు. ఈరోజు తప్పకుండా డీజీపీ గారు కానివ్వండి, ఎలక్షన్ కమిషన్ కానివ్వండి, తప్పకుండా ఎక్కడైతే ఎలక్షన్లు జరుగుతున్నాయో అక్కడ భద్రత కల్పించాలి. అదేవిధంగా ఈరోజు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ వారు మేము డిమాండ్ చేస్తున్నాం, ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయి ఇలాగ దౌర్జన్యాలు ఎన్నికలు చేశారో అవన్నీ గారు ఎలక్షన్ కమిషన్ ఆధ్వర్యంలో వాటిని ఆపాలని చెప్పి ఈరోజు కమిషనర్ గారికి ఈరోజు లేఖ ఇవ్వడం జరిగింది. తప్పకుండా ఆవిడ తగిన న్యాయం తీసుకుంటారని చెప్పని మేము అందరం గారు కోరుకోవటం జరుగుతుంది.
ఈరోజు మరొకసారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం అంతా కూడా రాష్ట్ర ఎన్నికల అధికారి గారిని కలిసి మేమందరం కూడా నిన్నే వచ్చి చెప్పాము. ముందస్తుగానే ఎన్నికల కమిషన్ని అప్రమత్తం చేశాం. ఈ రాష్ట్రంలో జరుగుతున్నటువంటి స్థానిక సంస్థల ఎన్నికలలో, చైర్మన్ ఎన్నికలలో, డిప్యూటీ మేయర్ ఎన్నికలలో తెలుగుదేశం పార్టీ, జనసేన అరాచకాలు చేయాలని చెప్పని, దౌర్జన్యాలు చేస్తున్నారని చెప్పని, దాడులు చేస్తున్నారని చెప్పని, ఆ ప్రాంతాల్లో మీరు పోలీస్ అధికారులని అప్రమత్తం చేయండి అని చెప్పని, అక్కడ ఉన్నటువంటి అధికారులకి ఆదేశాలు ఇవ్వండి అని చెప్పి నిన్నే మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం అంతా కూడా కలిసి విన్నవించాం. కానీ ఎక్కడా కూడా ఏమాత్రం కూడా వెరవకుండా పోలీసులు పూర్తిగా తిరుపతిలో కానీ అలాగే ఇతర ఎక్కడైతే ఎన్నికలు జరుగుతున్నాయో ఆ ప్రాంతంలో పూర్తిగా అధికార పార్టీకి ఒత్తాసు పలికి అధికార పార్టీ కౌన్సిలర్లకి కవచంలాగా మారి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజాప్రతినిధులు, కార్పొరేటర్లు, మేయరు, పార్లమెంట్ సభ్యులు అందరూ కూడా బస్సులో వెళ్తూ ఉంటే 300 మంది కిరాయి మూకలు, రౌడీలు, జనసేన తెలుగుదేశం నాయకులు పోలీసులను అడ్డం పెట్టుకుని వారి మీద దాడి చేస్తే, వారిని దౌర్జన్యం చేస్తే అక్కడ పోలీస్ యంత్రాంగం అంతా కూడా కళ్ళప్పగిచ్చి చూస్తుంది. మేము ముందుగా చెప్పినప్పటికీ కూడా ఎటువంటి చర్యలు తీసుకోనటువంటి పరిస్థితి ఈరోజు రాష్ట్రంలో నెలకొన్నది అని చెప్పి ఈ సందర్భంగా చెప్తా ఉన్నాం. టెంపుల్ సిటీలో ఆధ్యాత్మికమైనటువంటి పుణ్యక్షేత్రంలో ప్రపంచవ్యాప్తంగా అందరూ కూడా ఒక పెద్ద పుణ్యక్షేత్రంగా భావించేటటువంటి తిరుపతిలో దారుణాలకి ఈ ప్రభుత్వం ఒడిగట్టింది అని చెప్పి ఈ సందర్భంగా మనం చెప్పచ్చు. నిన్నగాక మొన్న అక్కడ పోలీసుల యొక్క వైఫల్యం మూలంగా అక్కడ కొంతమంది చనిపోతే అదే చోట మళ్ళీ ఈ దాడులేంటి, దమనకాండ ఏంటి, ఈ దౌర్జన్యం ఏంటి అని చెప్పిన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అడుగుతోంది. అలాగే నూజివీడులో మాజీ మంత్రి మంత్రివర్యులు పార్థసారథి గారు, ఆయన ఒక 8 మంది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కౌన్సిలర్లను తీసుకుపోయారు. ఎక్కడికక్కడ కొనుగోలు చేయటము, డబ్బులు విచ్చలవిడిగా ఖర్చు పెట్టడము, ప్రలోభాలు పెట్టడము, దౌర్జన్యం చేయటము, ఇదేనా ప్రజాస్వామ్యం అంటే? ఇదేనా కూటమి యొక్క ప్రజాస్వామ్యంలో మేము ఉన్నాము అని చెప్పుకోవడానికి కూటమి ప్రభుత్వం శరాఘాతంగా మారిపోయింది అని చెప్పిన కూడా ఈ సందర్భంగా చెప్పచ్చు. భయం ఎందుకు మీకు? ఎవరైనా శాసనసభ ఎన్నికల్లో అబ్సల్యూట్ మెజార్టీగా ఉండి రేపు చిన్న చిన్న ఎన్నికలకి ఇంత పెద్ద ఎత్తున భయపడుతున్నారనంటే మీకు రాష్ట్రంలో జగన్మోహన్ రెడ్డి గారి చూసి ఏ క్షణమైనా సరే మీకు ఆయన అంటే భయం పుట్టుకుని జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడైనా సరే మనకి ప్రమాదం అని చెప్పి భావించే ఇలాంటి దౌర్జన్యాలకు దిగుతున్నారు. మీకు కాన్ఫిడెన్స్ లేదు, మీ ప్రభుత్వానికి స్థిరత్వం లేదు. మీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారిని చూసి ఎన్నికలైనా మరుసటి రోజు నుంచే భయపడతా ఉన్నది అని చెప్పడానికి నిదర్శనం ఏంటంటే ఇలాంటి దౌర్జన్యాలు. ఇదేనా మీ ప్రజలందరూ కూడా మిమ్మల్ని ఎందుకుంది? ఇదే కాదు, తెలుగుదేశం పార్టీ ఎప్పుడు అధికారంలో ఉన్నా ఇలాంటి కార్యక్రమాలే చేస్తూ ఉంది. 14 నుంచి 19 వరకు సాగినాయి. మళ్ళీ ఇప్పుడు దౌర్జన్యాలు, దమనకాండలు తెలుగుదేశం చరిత్రలోనే ఇవన్నీ కూడా ఉన్నాయి. ఈరోజు మేమందరం కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ బృందం అంతా కూడా ఎన్నికల అధికారి గారిని కలిసాం. నిన్న చెప్పినప్పటికీ మీరు సరైన చర్యలు తీసుకున్నట్టుగా ఉన్నది. డీజీపీ గారిని ఆదేశించండి, ఏ ఏ ప్రాంతాల్లో అక్కడ ఎన్నికలు జరుగుతున్నాయో ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి అధికారులు, కలెక్టర్లకి, అక్కడ ఉన్నటువంటి రిటర్నింగ్ ఆఫీసర్లకి మీరు నిష్పక్షపాతంగా వ్యవహరించాలి అని చెప్పి ముందు చెప్పాం, ఈరోజు కూడా చెప్పాం. అయినా కూడా రాష్ట్ర ఎన్నికల కమిషను సరి విధంగా స్పందించలేదు. మరొకసారి మనం ఎన్నికల కమిషన్ కూడా విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం, ఎక్కడా కూడా ఇలాంటి కార్యక్రమాలు చేయడానికి ఆస్కారం లేకుండా మా ఉండాల్సినటువంటి పరిస్థితి అధికార యంత్రాంగం మీద ఉంది, మరీ ముఖ్యంగా పోలీసు యంత్రాంగం మీద ఉంది. పోలీసులకి ముందుగా చెప్పినప్పటికీ కూడా ఆ రాళ్ళేస్తే 300 మంది దాడి చేస్తే ఎన్నికల్లో హక్కు ఉన్నటువంటి వాళ్ళు కార్పొరేషన్కి వెళ్ళటానికి గేట్ల దగ్గర ఆపేసి పోలీసులు ఎవరికైతే ఓటు హక్కు ఉందో, ఎవరైతే కౌన్సిలర్లు, ఎవరైతే కార్పొరేటర్లు వాళ్ళను కూడా వెళ్ళనీయకుండా చేసినటువంటి పరిస్థితి మనం చూస్తాము. కాబట్టి ఆంధ్రప్రదేశ్లో వ్యవస్థలన్నీ కూడా నిశ్చేష్టంగా మారిపోయినాయి. పోలీస్ వ్యవస్థ, రెవెన్యూ వ్యవస్థ, అలాగే అధికార యంత్రాంగం అంతా కూడా అధికార పార్టీకి ఒత్తాసుగా పలుకుతోంది. ఈరోజు ఆంధ్రప్రదేశ్లో జరిగినటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో జరిగినటువంటి దౌర్జన్యాల్ని ఖచ్చితంగా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల దృష్టికి తీసుకెళ్తాం. మరొకసారి రేపు తిరుపతి ఎన్నిక వాయిదా పడినట్టుగా ఉంది. నిష్పక్షపాతంగా పోలీస్ బందోబస్తు మధ్య మీరు 144 సెక్షన్ పెట్టినా, 30 సెక్షన్ పెట్టినా అది అధికార పార్టీకి ఎటువంటి అడ్డంకులు లేకుండా వ్యవహరిస్తూ ఉంది. కాబట్టి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మరొకసారి డిమాండ్ చేస్తూ ఉన్నాం, మీరు ఈ విధంగా కనుక ఇదే విధంగా కొనసాగితే మీరు మీ మీద వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజల పక్షాన్ని నిలబడి ప్రజల కోసం ప్రజలతో ముందుకు తీసుకెళ్లి ప్రజలకు చెప్పే విధంగా కార్యక్రమాన్ని రూపొందించుకుంటాము అని చెప్పని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాం.
ఈరోజు ఆంధ్రప్రదేశ్లోన ఏ రకంగా విధ్వంసం సృష్టిస్తున్నారో కూటమి నాయకులు అన్నది మనం తిరుపతి నగరంలో చూడొచ్చు. ఎప్పుడు చూడండి వీళ్ళు విధ్వంసానికి వెళ్ళటము. ఈరోజు ఆ తిరుపతి నగరంలోన బస్సులోన ఒక ఎంపీ ఉన్నారు, ఒక ఎమ్మెల్సీ ఉన్నారు, ఒక బీసీ మహిళ మేయర్ కూర్చొని ఉన్నారు. ఫ్రంట్లో కూర్చొని ఉందామా? బస్సుని ఏ రకంగా అద్దాలను పగలగొడుతున్నారు, ఏ రకంగా 7 కార్పొరేటర్లని బస్సులో నుంచి బయటికి లాగి లేడీ కార్పొరేటర్లను కూడా చూడకున్నా, వాళ్ళకి దెబ్బలు తగులుతున్నాయనన్నా చూడకున్నా విధ్వంసం సృష్టించి ఈరోజు 7 మంది కార్పొరేటర్లని ఎత్తుకుపోవడం జరిగింది. వాళ్ళకి కోరం లేకపోయినా కానీ ఎలక్షన్ కావాలి, మాకు ఎలక్షన్ కావాలి అని అంటే ఎలక్షన్ పెట్టి ఈరోజు YSRCP పార్టీ మేయర్ గారిది, ఎంపీ గారు, ఎమ్మెల్సీ గారు, కార్పొరేటర్లు అందరూ ఈరోజు తిరుపతి కార్పొరేషన్లోకి వెళ్తుంటే అక్కడ ఎస్పీ గారు ఉంటుండగానే ఎస్పీ గారి సమక్షంలోనే ఈరోజు ఇంత విధ్వంసకాండం సృష్టిస్తున్నారు అని అంటే అసలు వెంకటేశ్వర స్వామి చూస్తున్నారు, ప్రజలు చూస్తున్నారు, ఏ మాత్రం వాళ్ళకి భయం లేకుండా అసలు యంత్రాంగం, పోలీస్ యంత్రాంగం ఏమవుతుంది? నిన్న ఎలక్షన్ కమిషన్కి మా పెద్దలందరూ, నాయకులందరూ వచ్చి నిన్న మేము చెప్పడం జరిగింది, మా కార్పొరేటర్లకు భద్రత కావాలి అని నిన్న కూడా మేము మీడియా మిత్రులకు కూడా తెలియచేయడం జరిగింది. ఇంత గట్టిగా మేము నిన్నటి నుంచి ఫాలో చేస్తున్నా కానీ నిమ్మక నీరెత్తినట్టు ఈరోజు పోలీస్ యంత్రాంగం కానీ లేకపోతే ఎలక్షన్ కమిషన్ కానీ ఉంది. పూర్తి స్థాయిలో కూటమి నాయకులకి, తెలుగుదేశం పార్టీకి ఒత్తసు పలుకుతున్నారు. ఒత్తసు పలికి ఈరోజు పూర్తిగా ప్రజాస్వామ్యాన్ని కూనీ చేస్తున్నారు. ఈ రకమైన విధ్వంసకాండ ఏనాడు చూడలేదు, ప్రజలు గమనిస్తున్నారు. కొంచెం అయినా వాళ్ళకి ఏ మాత్రం సిగ్గు ఉన్నా ఇలాంటి పనులకి మాత్రం వెళ్ళరు. తీసుకెళ్తున్నారు, కౌన్సిలర్లు తీసుకెళ్తున్నారు, ఫామ్ హౌసుల్లో పెడుతున్నారు, ఎన్నో రకాలుగా వాళ్ళని భయభ్రాంతులకు గురి చేస్తున్నారు, అలాగే వాళ్ళని కొనుగోలు చేస్తున్నారు. ఇది ఎంతవరకు న్యాయం అన్నది ప్రజలు గమనిస్తున్నారు. రేపటి రోజున ప్రజలు పూర్తి స్థాయిలో వీళ్ళకి తగిన బుద్ధి అన్నది తెలియచేయాలా, తెలియజేసే విధంగా రేపటి రోజున ఎలాంటి ఎలక్షన్లు వచ్చినా కానీ ఈ కూటమి నాయకులకు తగిన బుద్ధి వచ్చేలాగా ప్రజలు గమనించాలని మేము తెలియజేసుకుంటున్నాం.